రష్యా చమురు పైన అమెరికా ఆంక్షలు విధించినటువంటిది తెలుసు. అయితే ఈ సందర్భంలో రష్యా నుంచి భారత్కు వస్తున్నటువంటి ముడి చమురు తీసుకుని వస్తున్నటువంటి నౌక అకస్మాత్తుగా యూటర్న్ తీసుకునడం అనేది ఒక ఆశ్చర్యం కలిగినటువంటి విషయం. షిప్ ట్రాకింగ్ డేటా ప్రకారం చూస్తే ఫ్యూరియా అనే ఈ పెద్ద నౌక మంగళవారం డెన్మార్కు జర్మనీ మధ్య మార్గం ద్వారా భారత్ వైపు వెళ్తుంది. మరి ఈ ఓడ రష్యా ప్రభుత్వ చమురు సంస్థ రోస్ నెఫ్ట్ విక్రయించినటువంటి చమురును తీసుకువెళ్తుంది. మరి రష్యా చమురు కంపెనీలు రోస్ నెఫ్ట్, లుకోయిల్లను అమెరికా బ్లాక్ లిస్ట్ చేసిన తరువాత వారం రోజుల తర్వాత ఈ యూటర్న్ సంఘటన జరగడం విశేషం. మరి ఈ రెండు కంపెనీలపైన అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ అక్టోబర్ 22న ఆంక్షలు విధిస్తూ కంపెనీలు, బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే బ్లూంబర్గ్ ప్రకారం ఫ్యూరియా ట్యాంకర్ అక్టోబర్ 20న రష్యాలోని బాల్టిక్ నౌకాశ్రయమైనటువంటి ప్రిమోర్స్క్ నుండి సుమారు 7,30,000 బ్యారెళ్ల చమురును లోడ్ చేసుకుని బయలుదేరింది. అయితే తొలుత రిలయన్స్ ఇండస్ట్రీస్, భారత్ పెట్రోలియం ఉపయోగిస్తున్నటువంటి గుజరాత్లోని సిక్కా పోర్ట్ను ఈ నౌక తన గమ్యస్థానాన్ని ప్రకటించుకుంది అక్కడికి చేరుకోవటం. అయితే ఈ నౌక నవంబర్ మధ్యలో భారత్ చేరుకుంటుందని అందరూ భావించారు. తరువాత నౌక తన గమ్యస్థానాన్ని ఈజిప్ట్లోని పోర్ట్ సైద్కు మార్చింది. రష్యా నుండి భారత్కు వేగవంతమైనటువంటి మార్గము సూయజ్ కాలువ గుండా ఉంటుంది. కాబట్టి నౌకలు తరచుగా సూయజ్ కాలువ గుండా వెళ్లే ముందు పోర్ట్ సైద్ను తమ గమ్యస్థానంగా ప్రకటించుకుంటాయి. అయితే ఈ ఫ్యూరియా నౌక వయస్సు కూడా సమస్య కావాల్సి వస్తుంది ఇప్పుడు సమస్యగా. ఫ్యూరియా ట్యాంకర్ను ఇప్పటికే యూరోపియన్ యూనియన్, యూకే నిషేధించాయి. ఈ ట్యాంకర్కు ఈ ఏడాది 23 ఏళ్ళు నిండుతాయి. చమురు ట్యాంకర్ల సాధారణ పరిమితి 18 సంవత్సరాలే. అంతేకాకుండా డెన్మార్క్తో సహా కొన్ని యూరోపియన్ దేశాలు ఇప్పుడు తమ జలాల గుండా వెళ్తున్నటువంటి పాత ట్యాంకర్లను తనిఖీలను ముమ్మరలు చేశారు. వీటిపైన తనిఖీలు చేస్తున్నటువంటిది చూద్దాం. నమస్తే.